నుండి తాజాగా ఓ ప్రోమో విడుదలయ్యింది. ఆ ప్రోమోను కానీ మనం ఒక్కసారి చూసినట్లయితే బిగ్ బాస్ హౌస్లో హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి తన హోస్టింగ్తో ఎలా అదరగొట్టాడు అన్నది మనకు కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ ఈరోజు ఎవరు ఊహించని విధంగా డబల్ ఎలిమినేషన్ అయితే అవ్వబోతూ ఉంది. అయితే ఈ డబల్ ఎలిమినేషన్లో మణికంఠ అలానే సోనియా ఇద్దరు కూడా బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చేయబోతున్నారు. అయితే బిగ్ బాస్ హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి తన మాటలు ఇలా చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం ఆడబోయే ఆట పేరు హీరో జీరో అనే ఒక ఆట అనడంతో హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ హీరో అన్న వాళ్ళకి కిరీటం పెట్టారు. అంతలో నాగార్జున గారు ఫేస్ మీద చిరునవ్వుతో కూడా ఎంతో ఆనందంగా గేమ్ ఆడావు అంటూ పృథ్వీని పొగడడం జరిగింది. ఆ తర్వాత విష్ణుప్రియ ఒక్కసారిగా పక్కన నవ్వింది. ఆ నవ్వుతో ఎందుకమ్మా అలా నవ్వుతున్నావు అని అడగడం కూడా జరిగింది. అయితే ఆటలో జీరో ఎవరు అని కూడా అడిగారు. వాళ్ళ ఫేస్ మీద ఈ మార్క్ను అయితే వెయ్యండి అని చెప్పడం జరిగింది. అంతలోనే నైనికకు మార్క్ వేయడం జరిగింది. ఆ తర్వాత నాబిల్, మణికంఠ అలానే యశ్విని, పృథ్వీని అందరూ కలిసి మణికంఠకు వేశారు. ఆ తర్వాత నిఖిల్కి ప్రేరణ వేసి తిని గేమ్ అంటే నాకు నచ్చడం లేదు సార్, తన గేమే ఆడడం లేదు అసలు బిగ్ బాస్ హౌస్లో అంటూ ఒక్కసారిగా చెప్పుకొచ్చేసింది.